కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి, ఇల్లు లేని పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇంకంతేకాదు, ఇల్లు లేని పేదలు కొత్తగా పెళ్ళై ఏరువంటోళ్లకు వాళ్ళకు కూడా ఇంటి జాగా ఇచ్చి ఐదు లక్షల రూపాయలు కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ ఎస్టీ బిడ్డలకైతే ఆరు లక్షల రూపాయల వరకు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది ఆ తల్లి సోనియా గాంధీ.
kcr ముఖ్యమంత్రి అయినప్పుడు పదేండ్ల పిల్లగాడు లాగు తోడుకున్నాడు. ఇవాళ పాయింట్ వేసుకొని పంచ కట్టుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటుండు. మళ్ళీ వాళ్ళకి ఇల్లు అక్కర్లేదా? అందుకే ఇవాళ ఇల్లు లేని పేదవాడికి, పెళ్ళైన ప్రతి పిల్లవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోటి ఇవాళ భద్రాచలంలో మీ పేదోళ్ళను ఆదుకోవడానికి, మీ పేదల ఆత్మ గౌరవంతో బ్రతకడానికి మీ ఇల్లు మీకుండాలి, మీ ఇంటి ముందర మీరు కూర్చేసుకొని కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవాలి అని ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఇవాళ మీ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో ప్రారంభించిన మిత్రులారా.